అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరికైతే రైతు బంధు పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్ననే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి సారు ఆయన కొంతమంది ఉన్నత అధికారులతోటి, కలెక్టర్లతోటి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులతోటి, ఎమ్మెల్యేలతోటి, ఎమ్మెల్సీలతోటి ఒక భేటీ అవుతున్నాడట. ఆ భేటీ దేనికోసం అంటే రైతులు కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఎలాంటి ఒపీనియన్ తో ఉన్నారు, పాజిటివ్ ఒపీనియన్ తో ఉన్నారా, నెగిటివ్ ఒపీనియన్ తో ఉన్నారా, ప్రభుత్వాన్ని తిడుతుర్రా, పొగుడుతుర్రా, అసలు రైతులు ఏమనుకుంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి అని చెప్పి ఆయన కొంత డిస్కషన్ చేస్తున్నాడట. ఈ డిస్కషన్ తో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్ని ఎకరాలకు రెండో విడత ఇద్దాం, ఎంతమందికి రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేద్దాం, ఎన్ని ఎకరాల లోపు రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేద్దాం అనేటటువంటి ఒక నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్ననేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట ఏంది, మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు సుమారు పదివేల కోట్ల రూపాయల డబ్బులు రైతుల ఖాతాలలో వేసేటటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటది అని చెప్పి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీ. ఇప్పుడు ఏం జరుగుతుందట అంటే దాదాపు ఫస్ట్ విడత కంప్లీట్ అయింది. ఫస్ట్ విడత జనవరి ఇరవై ఆరవ తారీఖు నాడు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. తర్వాత సెకండ్ విడత, థర్డ్ విడత, ఫోర్త్ విడత, ఫిఫ్త్ విడత, తర్వాత సిక్స్త్ విడత, సెవెంత్ విడత, ఎయిత్ విడత, దాదాపు ఎనిమిది విడతలుగా వీళ్ళు రైతు బంధు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఎందుకంటే విడతల వారికి ఇస్తే ఇప్పట్లో సర్పంచ్ ఎన్నికలు కష్టమే. ఎందుకంటే ఎనిమిది విడతలు కావాలంటే సుమారు మార్చి ముప్పై ఒకటో తారీఖు దాకా టైం పట్టొచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఎంతమందికి సుమారు డెబ్బై నుండి ఎనభై లక్షల మంది రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయాల్సినటువంటి అవకాశం ఉంది. దాంట్లో ఎన్ని ఎకరాలకు రేవంత్ రెడ్డి రైతు బంధు ఇవ్వాలి? సుమారు ఒక లక్ష నలభై తొమ్మిది సారీ ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకి రైతు బంధు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎంతమంది రైతాంగానికి? సుమారు ఎనభై లక్షల మంది రైతాంగానికి రైతు బంధు ఇవ్వాల్సినటువంటి అవసరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డి అంత ఈజీగా ఆయన ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు. రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ ఏంటంటే రైతు బంధు మొత్తం ఇచ్చిన తర్వాతనే మనం గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కు పోదాము. ఒకవేళ మనం రైతు బంధు ఇవ్వకుండా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ పెడితే రైతులు మనకు ఓట్లు వేయరు, రైతులు ఖచ్చితంగా మనల్ని బుద్ధి చెప్తారు. కాబట్టి రైతు బంధు ఇచ్చిన తర్వాతనే, రైతు బంధు కంప్లీట్ చేసిన తర్వాతనే మనం ఎలక్షన్స్ కి పోదాం అనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి వ్యవహారం ఉంది అనేది వినబడుతున్నటువంటి చర్చ. అయితే దాదాపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటిదాకా ఇచ్చినటువంటి రైతు బంధు గురించి ఒకసారి మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. తర్వాత రేవంత్ రెడ్డి తీసుకుపోయేటటువంటి నిర్ణయం ఏంది, మళ్ళీ రెండు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి వాళ్ళకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, ఏ టైంకు పడుతుంది, ఎట్లా పడుతుంది అనేది కూడా నేను మీకు డెప్త్ గా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియో ఎండింగ్ వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, మొత్తం పూర్తిగా ఈ వీడియో చూడరి, అప్పుడు మీకు అర్థమవుతుంది. చూసిన తర్వాత దయచేసి లైక్ కొట్టుర్రి, షేర్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ కూడా కొట్టుర్రి. మీ వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయరు మీ గ్రూప్లల్లో, ఎందుకంటే వాళ్ళకు కూడా అర్థమవుతుంది కథ.
దాదాపు రేవంత్ రెడ్డి జనవరి ఇరవై ఆరో తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి ఈ దాకా, ఎలా ఏది ఫిబ్రవరి ఒకటో తారీఖు ఈ దాకా రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి పైసలు ఎన్ని తెలుసా? ముప్పై ఒక్క జిల్లాలకు పైసలు ఇచ్చిండు. దాంట్లో ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు రైతు బంధు వచ్చినాయి. నాలుగు లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతుల ఖాతాలలో ఇప్పటిదాకా రైతు బంధు వేసేటటువంటి కార్యక్రమం చేసినాడు. దాంట్లో ఐదు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల డబ్బులు ఇప్పటిదాకా ఈయన ఖర్చు పెట్టినటువంటి పైసలు ఎన్ని? దాదాపు ఎన్ని ఎకరాలకు రేవంత్ రెడ్డి రైతు బంధు ఇచ్చింది తెలుసా? ఇప్పటిదాకా తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలకి ఈయన రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. కేవలం నాలుగు లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతులకు మాత్రమే. ఆయన ఇయ్యాల్సినటువంటి రైతులు ఎంతమంది తెలుసా? ఎనభై లక్షల మంది రైతులు. ఆయన ఇచ్చింది కేవలం నాలుగు లక్షల మంది రైతులు, అంటే సుమారు ఫైవ్ పర్సెంట్ కూడా కాదు, నాకు తెలిసి త్రీ నుండి టూ పర్సెంట్ మాత్రమే ఈయన రైతు బంధు ఇప్పటిదాకా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది. అది కూడా సెలెక్టెడ్ గ్రామాలకు మాత్రమే. కేవలం సెలెక్టెడ్ గ్రామాలు అంటే ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలు అంటే చాలా తక్కువ గ్రామాలు. వీళ్ళు ఇప్పటిదాకా చేసినటువంటి సర్వే ఎన్ని, రెవెన్యూకు సంబంధించినటువంటి ఆ ఏది ఆ మా ఎన్ని ఎన్ని ఊర్లు ఉన్నాయంటే దాదాపు పదివేల తొమ్మిది వందల డెబ్బై ఆరు గ్రామాలు ఉన్నాయి. ఇది రెవెన్యూకు సంబంధించినటువంటి గ్రామాలు, అంటే సాగు చేసేటటువంటి ఎక్కువగా పంట పండించేటటువంటి గ్రామాలు పదివేల తొమ్మిది వందల డెబ్బై ఆరు గ్రామాలు ఉన్నాయి. సో ఈ లెక్క కూడా నేను చాలా క్లియర్ గా మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. అంతకంటే ముందు ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి ఎన్ని ఊర్లకు ఇచ్చిండు, ఎన్ని మండలాలకు వచ్చినాయి రైతు బంధు అనేది కూడా ఒకసారి మీకు నేను చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఒకటి, కొత్తగూడెం జిల్లాకు రైతు బంధు వచ్చింది. హనుమకొండ జిల్లాకు జగిత్యాల, జనగాము, భూపాలపల్లి, గద్వాలు, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్, మల్కాజ్గిరి, ములుగు, నాగర్ కర్నూలు, నల్గొండ, నారాయణపేట, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాద్, వనపర్తి, వరంగల్, భువనగిరి. కేవలం ముప్పై ఒక్క జిల్లాలకు మాత్రమే ఈయన ఇప్పటిదాకా రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. కొత్తగూడెం జిల్లాకు ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. హనుమకొండకు పద్నాలుగు కోట్ల రూపాయలు, జగిత్యాలకు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు, జనగాంకు పదిహేను కోట్ల రూపాయలు, ఎనిమిది కోట్ల రూపాయలు, భూపాలపల్లికి, గద్వాలకు పన్నెండు కోట్ల రూపాయలు, కామారెడ్డికి ఎనిమిది కోట్ల రూపాయలు, కరీంనగర్కి పదిహేను కోట్ల రూపాయలు, ఖమ్మంకి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు, ఆసిఫాబాద్కి ఎనిమిది కోట్ల రూపాయలు, మహబూబాబాద్కి పద్దెనిమిది కోట్ల రూపాయలు, మహబూబ్ నగర్కి పదిహేడు కోట్ల రూపాయలు, మంచిర్యాలకి ఎనిమిది కోట్ల రూపాయలు, మెదక్కి పద్నాలుగు కోట్ల రూపాయలు, తర్వాత మల్కాజ్గిరికి సుమారు ఆయన మూడు కోట్ల రూపాయలు, ములుగుకు ఎనిమిది కోట్ల రూపాయలు, నాగర్ కర్నూలుకు ఇరవై మూడు కోట్ల రూపాయలు, నల్గొండకు నలభై ఆరు కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టిండు. సుమారు నారాయణపేటకు పదమూడు కోట్ల రూపాయలు, నిర్మల్కు పది కోట్ల రూపాయలు, నిజామాబాద్కు నలభై ఆరు కోట్ల రూపాయలు, పెద్దపల్లికి పది కోట్ల రూపాయలు, సిరిసిల్లకు పన్నెండు కోట్ల రూపాయలు, సంగారెడ్డికి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు, రంగారెడ్డికి ఏమో ఇరవై కోట్ల రూపాయలు, సిద్దిపేటకు ముప్పై ఆరు కోట్ల రూపాయలు, సూర్యాపేటకు ముప్పై ఏడు కోట్ల రూపాయలు, వికారాబాద్కు పదకొండు కోట్ల రూపాయలు, వనపర్తికి పన్నెండు కోట్ల రూపాయలు, వరంగల్కి పన్నెండు కోట్ల రూపాయలు, భువనగిరికి ఇరవై ఆరు కోట్ల రూపాయల డబ్బులు ఇప్పటిదాకా జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి ఇలా ఒకటో తారీఖు దాకా ఆయన ఖర్చు పెట్టినటువంటి పైసలు జిల్లాల వారీగా కూడా మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేసిన.
పోనీ ఎంతమంది రైతులకు కొత్తగూడెం జిల్లాకి ఇరవై రెండు వేల రెండు వందల నలభై రెండు మంది రైతులకు ఇచ్చిండు. దీంట్లో లిస్టు కూడా ఉన్నది. ఆ లిస్టు కూడా నేను పాత వీడియోలో కూడా మీకు ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేసిన. దాంట్లో ఎన్ని ఊర్లు, కొత్తగూడెం ఇరవై ఐదు ఊర్లు, హనుమకొండ పన్నెండు ఊర్లు, జగిత్యాల ఇరవై ఊర్లు, జనగాం పన్నెండు ఊర్లు, భూపాలపల్లి పన్నెండు ఊర్లు, గద్వాల పదమూడు ఊర్లు, కామారెడ్డి ఇరవై నాలుగు ఊర్లు, కరీంనగర్ పదిహేను ఊర్లు, ఖమ్మం ఇరవై ఒక్క ఊర్లు, కొమరంభీం ఆసిఫాబాద్ పంతొమ్మిది ఊర్లు, మహబూబాద్ పద్దెనిమిది ఊర్లు, మహబూబ్ నగర్ పదహారు ఊర్లు, మంచిర్యాల పదిహేడు ఊర్లు, మెదక్ ఇరవై ఒక్క ఊర్లు, మల్కాజ్గిరి ఐదు ఊర్లు, ములుగు తొమ్మిది ఊర్లు, నాగర్ కర్నూలు ఇరవై ఊర్లు, నల్గొండ ముప్పై ఒక్క ఊర్లు, నారాయణపేట పదమూడు ఊర్లకు, నిజా నిర్మల్కి పద్దెనిమిది ఊర్లకు, నిజామాబాద్ ముప్పై ఒక్క ఊర్లకు, పెద్దపల్లి పదమూడు ఊర్లకు, సిరిసిల్ల పన్నెండు ఊర్లకు, రంగారెడ్డి ఇరవై ఒక్క ఊర్లకు, సంగారెడ్డి ఇరవై ఐదు ఊర్లకు, సిద్దిపేట ఇరవై ఆరు ఊర్లకు, సూర్యాపేట ఇరవై మూడు ఊర్లకు, వికారాబాద్ ఇరవై ఊర్లకు, వనపర్తి పదిహేను ఊర్లకు, వరంగల్ పదకొండు ఊర్లకు, భువనగిరి పదిహేడు ఊర్లకు ఇప్పటిదాకా ఈయన ఇచ్చినటువంటి రైతు బంధు లిస్టు డేటా ఇదంతా. ఈ డేటా కూడా మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేసిన, గత వీడియోలో కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేసిన. ఇప్పటిదాకా ఈయన ఇచ్చినటువంటి రైతు బంధు లెక్కలతో సహా మీ ముందు పెట్టిన కదా. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విడతల వారీగా రైతు బంధు ఇస్తారట. ఆ విడతల వారీగా అంటే నాకు తెలిసి సెకండ్ సెకండ్ అంటే ఎన్నో తారీఖు ఇస్తాడు, ఇరవై ఆరో తారీఖు ఏమో ఫస్ట్ విడత ఇచ్చిండు. ఈ ఫస్ట్ విడతలో ఈయన చేసినటువంటి కథ ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు రైతు బంధు ఇచ్చిండు. ఇక్కడ ఈయన ఏం చేసిందంటే ఎనిమిది ఎకరాల లోపానికి వచ్చినాయి, ఏడు ఎకరాల లోపలికి వచ్చినాయి, ఐదు ఎకరాల లోపుకి వచ్చినాయి, పది ఎకరాల లోపుకి వచ్చినాయి. అంటే ఇక్కడ ఈ ఫస్ట్ విడతలో ఐదు ఎకరాల లోపు, పది ఎకరాల లోపు అనేటటువంటి తేడాలు ఏం పెట్టలే. ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ అకౌంట్లో మొత్తం డబ్బులు వేసుకుంటూ పోయిండు. పది ఎకరాల్లోనికి వచ్చింది, ఇరవై ఎకరాలను కూడా ఫస్ట్ విడతలో రైతు బంధు వచ్చింది. కానీ సెకండ్ విడత నుండి ఎనిమిది విడతల దాకా ఆ క్లియర్ అట. ఇప్పుడు డిఫరెంట్ జోన్ లో ఇస్తారట. ఏ డిఫరెంట్ జోన్ అంటే రేపు రెండో తారీఖు కదా, రేపన్నా ఎల్లుండన్నా, ఈ రోజో రేపో, సో రెండో తారీఖు లోపు అంటే రేపు ఎల్లుండి ఈ రెండు రోజులలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు ఎకరాల లోపు, టూ ఎకరాస్ లోపు రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు అనేది వినబడుతున్నటువంటి చర్చ. టూ ఎకరాస్ లోపు రేపన్న ఎల్లుండన్న ఈ రెండు రోజులలో రైతు బంధు వస్తుందట. మరి దీంట్లో లెక్కలు పత్రం ఏం చెప్తలేరు, ఇంతమందికి వస్తుంది ఇంతమందికి వస్తుంది ఏం చెప్తలేరు. దాదాపు రెండు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు సుమారు ఎనిమిది లక్షల నుండి పది లక్షల నుండి పన్నెండు లక్షల మంది రైతులు ఉండొచ్చు అనేది మినిమం వినబడుతున్నటువంటి అంచనా. రెండు ఎకరాలు ఐదు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు సుమారు ఇరవై లక్షల మంది రైతులు ఉంటారు. అంత ఎక్కువ మంది రైతులు ఉంటారు. ఎందుకంటే అందరికీ పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఏమి ఉండదు కదా. రెండు ఎకరాల కంటే తక్కువ, రెండు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు ఎక్కువ శాతం ఉంటారు తెలంగాణ రాష్ట్రంలో. మిగతా వాళ్ళు కౌలుకు చేసుకుంటారు భూమి ఎక్కువ. కాబట్టి రెండు లక్షల అంటే రెండు ఎకరాల కంటే కింద ఉన్నటువంటి రైతులు తెలంగాణ రాష్ట్రంలో సుమారు పన్నెండు నుండి పదిహేను లక్షల మంది రైతులు ఉండొచ్చు. సో వీళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు రెండవ తారీఖు నుండి ఐదవ తారీఖు వరకు రైతు బంధు వాళ్ళ ఖాతాలలో వేయడానికి రెడీగా ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అంటే రేపన్నా ఎల్లుండన్నా ఆవులు ఎల్లుండన్నా ఐదో తారీఖు లోపు రెండు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతుల అకౌంట్లలో రైతు బంధు ఇవ్వబోతున్నాడట. ఇది రెండో విడత. రెండో విడత మళ్ళీ చెప్తున్నా, రేపు ఎల్లుండి ఆవులు ఎల్లుండి ఐదో తారీఖు లోపు ఈ రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఎంతమంది ఉంటారో అంతమందికి. గతంలో ఫస్ట్ విడతేమో ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు కేవలం నాలుగు లక్షల మందికే ఇచ్చారు కదా, ఇప్పుడు అట్లా కాదట.
రెండో విడత రెండు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి అందరు రైతుల అకౌంట్లలో డబ్బులు వేస్తారట. దాంట్లో ఈ గ్రామము, ఆ గ్రామము, ఆ మండలం, ఈ మండలం అనేది ఏం లేదట. అన్లిమిట్. ఎంతమందికి రెండు ఎకరాల భూమి ఉన్నదో వాళ్ళందరికీ సాగు చేసినటువంటి భూముల అకౌంట్లో డబ్బులు పడతాయి. ఇది రెండో తారీఖు నుండి ప్రారంభమవుతుందంటే రేపటి నుండి రేపటి నుండి రెండు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు పడుతుంది. అంటే రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతుల అకౌంట్లలో అందరి అకౌంట్లో జమ చేస్తా అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సో దాదాపు పదిహేను నుండి ఆ పన్నెండు లక్షల మధ్యలో రైతులు ఉంటారు. ఇది రెండు ఎకరాల కంటే రైతులు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. మరి ఇది ఎన్ని ఎకరాలు ఉండొచ్చు? మరి దాదాపు లక్ష ఏది ఒక వెయ్యి సారీ కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలు ఉన్నాయి కాబట్టి మరి దీంట్లో ఎన్ని లక్షల ఎకరాలు ఉన్నది ఏమనేది ఇప్పటిదాకా క్లారిటీ లేదు. కానీ రైతులు మాత్రం పది నుండి పన్నెండు లక్షల మంది రైతులు ఉండొచ్చు. కేవలం రెండు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు అనేది ఒక వినబడుతున్నటువంటి అంచనా. సో ఇది రేపన్నా ఎల్లుండని ఇంప్లిమెంటేషన్ అవుతుందట రెండు ఎకరాల లోపు. మిగిలినటువంటి ఏది ఇక రెండు ఎకరాలు అయిపోయిన తర్వాత ఐదు ఎకరాల లోపు, ఫైవ్ ఎకరాస్ లోపు ఇంకో విడత ఇస్తారట. ఈ ఫైవ్ ఎకరాస్ లోపు వీళ్ళు మాక్సిమం ఏది పదిహేనో తారీఖు కన్నా పది నుండి పదిహేనో తారీఖు లోపు ఇది ఐదు ఎకరాల లోపు రైతు బంధు ఇవ్వచ్చు అనేది ఇంకోటి వినబడుతున్నటువంటి అంశం. తర్వాత ఇంకో అంశం ఏం చేస్తారు, ఏడు ఎకరాల నుండి ఎనిమిది ఎకరాలు, ఏడు ఎనిమిది ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఎప్పుడు ఇస్తారట అంటే మళ్ళీ వీళ్ళు ఇరవై తారీఖు నుండి ఇరవై ఐదో తారీఖు ఇవ్వచ్చు, ఏది ఈ నెల అనేది వినబడుతున్నటువంటి అంశం. ఐదో విడత వచ్చేసి దాదాపు మంత్ ఎండింగ్ లో, ఈ ఫిబ్రవరి మంత్ ఎండింగ్ లో పది ఎకరాల నుండి పన్నెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఈ మంత్ ఎండింగ్ ఏది February month ending twenty nine twenty eight లేకపోతే థర్టీ అట్లుంటే ఈ మంత్ ఎండింగ్ లో ఈ పన్నెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది వినబడుతున్న చర్చ. అంటే ఈ మంత్ ఎండింగ్ లోపు సుమారు పదిహేను ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయాలి. పదిహేను ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుల అకౌంట్లో డబ్బులు ఇద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. ఈ మంత్ కి ఈ ఫిబ్రవరి నెలలో ఈ ఫిబ్రవరి నెలలో పదిహేను ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు డబ్బులు ఇవ్వాలి. ఇది వాళ్ళు పెట్టుకున్నటువంటి టార్గెట్ అట. ఆ టార్గెట్ లోనే ముందు పోయే కార్యక్రమం చేస్తా ఉన్నారు. దాదాపు ఐదు విడతలు, first second third fourth fifth, ఈ ఐదు విడతలు కలిపి ఈ ఫిబ్రవరిలో కంప్లీట్ చేస్తారట. మిగిలినటువంటి ఈ ఎన్ని ఈ మూడు విడతలు, ఈ మూడు విడతలు అత్యంత భారీ అయినటువంటి విడతలు. దాదాపు దీంట్లో పదిహేను నుండి ఇరవై ఎకరాలు ఉన్నటువంటి రైతులకు తర్వాత మార్చి నెలలో ఫస్ట్ వీక్ లో ఇస్తారట ఆరో విడత. ఏడో విడత వచ్చేసి ఇరవై ఎకరాల నుండి ఇరవై ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతులకు, దాని తర్వాత ఎనిమిదో విడత వచ్చేసి ఆ మొత్తం ఎన్ని ఎకరాలకు ఉంటే అన్ని ఎకరాలకు ఇస్తారు అన్నట్టుగా. మిగిలినటువంటి రైతులు ఎవరైతుంటారో వాళ్ళకి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు రైతు బంధు అంటే సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే, కేవలం పంట పండించేటటువంటి భూములకు మాత్రమే రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. కాబట్టి లాస్ట్ కి అంటే మార్చి నెలలో మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు లాస్ట్ విడత ఎనిమిదో విడతకు వీళ్ళు ఎంతమంది రైతులు సాగు చేసేటటువంటి భూములు ఉంటే, ఎంతమంది రైతులు పంట పండించేటటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ అకౌంట్లలో అన్లిమిట్ ఒకటేసారి డబ్బులు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కానీ ఇప్పుడు మాత్రం ప్రజెంట్ విడతల వారీగా డబ్బులు ఇచ్చేటటువంటి కార్యక్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం కనబడతా ఉన్నది. ఇది వాళ్ళు ప్రధానంగా తీసుకుంటున్నటువంటి ఆలోచన అనేది వినబడుతున్నటువంటి అంశం. ఒకటి రెండు ఎకరాల లోపు, ఐదు ఎకరాల లోపు, పది ఎకరాల లోపు, పదిహేను ఎకరాల లోపు, ఇరవై ఎకరాల లోపు, ఇరవై ఐదు ఎకరాల లోపు, తర్వాత ముప్పై ఎకరాల లోపు, తర్వాత అన్లిమిట్. ఇక వంద ఎకరాలు పంట పండిస్తే రైతుకు వంద ఎకరాలకు ఇస్తాం. అట్లా ఎనిమిదో విడత లాస్ట్ విడతకి ఇద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోబోతుంది అనేది వినబడుతున్నటువంటి అంశం. ఇక ఇదంతా మంచిగుంటే సరే విడతల వారీగా అనేది మీకు క్లారిటీ అయితే వచ్చింది కదా. సో చాలా మంది రైతులు అడుగుతున్నారు మాకు రైతు బంధు ఎప్పుడు వస్తుంది, రైతు బంధు ఎప్పుడు వస్తుంది అంటే విడతల వారీగా వేయడానికి రెడీగా ఉన్నారంటే ఎనిమిది విడతలు తీసుకుంటున్నారు. ఈ విడతలు విడతలు అని చెప్పి మనకు మడతపడేటట్టే ఉన్నది. కానీ మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు మొత్తం రైతు బంధు కంప్లీట్ చేస్తారట. దాదాపు ఆరు నుండి ఎనిమిది విడతల దాకా రైతు బంధు ఇద్దామనే ఆలోచనలో ఉన్నారు. అది కూడా షెడ్యూల్ ప్రకారం. షెడ్యూల్ ప్రకారం అంటే వారానికి ఒకసారి, వారం పది రోజులకు ఒకసారి అట్లా షెడ్యూల్ ప్రకారం ఇచ్చేటటువంటి ఆలోచనలు కూడా ఉన్నారు. సో అందరికీ రైతు బంధు వస్తుంది అని చెప్పి సో చాలా క్లియర్ గా వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఒకసారి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అనిల్ అన్న కూడా ఉన్నాడు. సో అన్నతో కూడా మాట్లాడదాం, మీకు ఒక క్లారిటీ వస్తుంది. అన్న నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు.
సో చాలా కరెక్ట్ టైంకి కాల్ చేసినావు. నేను ఒక రైతు బంధుకు సంబంధించిన వీడియోలో ఉన్నా. సో అన్న, మనం కొంత మీరు చెప్పినటువంటి అప్డేట్ కూడా నేను మార్నింగ్ న్యూస్ లో కూడా విన్నాను. సో రైతు బంధు విడతల వారీగా ఇద్దాం, సుమారు ఒక ఎనిమిది విడతలుగా ముందుకు తీసుకుపోదామనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది వినబడుతున్న చర్చ. సో ఎన్ని ఎకరాలకు రైతు బంధు ఇవ్వచ్చు, ఎప్పటిదాకా ఇవ్వచ్చు, అసలు రైతు బంధు ఇచ్చే మార్గం ప్రభుత్వం దగ్గర ఉందా, ఏ విధంగా ముందుకు పోదాం అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందనేది కొంత రైతులకు కూడా ఒకసారి క్లారిటీ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి అనిల్ అన్న.
అంటే మనం చాలా రోజుల కాంచి మాట్లాడతాను. సరే, గతంలో ఉన్నటువంటి ఐదు వేల రూపాయలకు సంబంధించిన రైతు బంధు విషయంలో ప్రభుత్వం ఏర్పడితే పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి హోదాలో ఉన్నటువంటి సందర్భంలో పదే పదే చెప్పడం జరిగింది. సో వాటికి అనుగుణంగానే పదిహేను వేలు ఇవ్వకపోయినప్పటికీ కూడా రెండు విడతలుగా పన్నెండు వేల రూపాయలు ఇస్తాం, ప్రతి సంబంధించినటువంటి విడతకి ఆరారు వేలు చొప్పున రెండు విడతల్లో పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరో తేదీన ప్రకటించడం జరిగింది. సో ఇరవై ఆరో తారీఖు అర్ధరాత్రి తర్వాత ఆరు వేల రూపాయలు ప్రతి ఎకరాకు పడతాయని చెప్పేసి చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి తీరా వారం రోజులు గడుస్తా ఉన్నది. ఇప్పటి వరకు కేవలం రాష్ట్రంలో ఉన్నటువంటి ఫైవ్ పర్సెంట్ గ్రామాలకి సైతం కూడా ఇప్పటి వరకు రైతు భరోసా పైసలు ఇంతవరకు కూడా రాలేదు. దీంట్లో మనం చూసుకున్నట్టయితే ఎకరాకు రాలేదు, నాలుగు ఎకరాలు ఉన్నటువంటి రైతుకు రాలేదు, కనీసం గుంట భూమి ఉన్నటువంటి రైతులకు సైతం కూడా ఇప్పటి వరకు రైతు భరోసా పడ్డటువంటి పరిస్థితి లేదు. కేవలం సెలెక్టెడ్ గ్రామాలు ఏదైతే ఐదు వందల డెబ్బై ఏడు సంబంధించినటువంటి గ్రామాలను ఏవైతే సెలెక్ట్ చేసిందో వాటిలో మాత్రమే కొంతమంది రైతులకు మాత్రం డబ్బులు రిలీజ్ కావడం జరిగింది. మిగతా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ సంబంధించిన డబ్బులు ఎప్పుడు పడతాయి అన్నటువంటి ఆతృతగా ఎదురు చూస్తా ఉన్నారు. సో వీటన్నిటిని ఫుల్ స్టాప్ పెడుతూ నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఆ సంబంధించినటువంటి మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు కావచ్చు, ప్రభుత్వంలో ఉన్నటువంటి చాలా మంది అధికారులు కావచ్చు, వీళ్ళు చెప్పినటువంటి అంశం ఏంటంటే రైతు భరోసా విషయం ఒకటేసారి అన్ని డబ్బులు సుమారుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు కావాలి అందరికి ఇవ్వాలంటే తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇప్పుడు ఇచ్చేటువంటి పరిస్థితులు లేదు. అది విడతల వారీగా మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు వాటన్నిటి కూడా మేము ఎవరైతే అర్హులైనటువంటి రైతులు ఉంటారో వాళ్ళ అర్హుల యొక్క రైతుల యొక్క ఖాతాలో జమ చేస్తాం. మేము మార్చి ముప్పై ఒకటి వరకు వెయిట్ చేయాల్సిందే అని చెప్పేసి నిన్న ఒక ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. మరి మార్చి ముప్పై ఒకటి వరకు అంటే మరి మార్చి ముప్పై ఒకటి వరకు గుంట భూమి ఉన్నటువంటి రైతు కూడా అప్పటి వరకు వెయిట్ చేయాలా లేకపోతే ఏందన్నటువంటి దానిపైన క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ వారం రోజుల టైంలో ఎకరా భూమి ఉన్నటువంటి అంటే గుంట నుంచి ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు వాళ్ళ అకౌంట్ లో డబ్బులు వేసేందుకు ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. ఇట్లా చూసుకున్నట్టయితే సుమారుగా రెండు నుంచి రెండు రెండు నుంచి మూడు వేల కోట్ల రూపాయలు ఈ చిన్న సన్నకారు అంటే దాదాపుగా గుంట భూమి ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఎకర భూమి ఉన్నటువంటి వాళ్ళు డెబ్బై లక్షల మొత్తం కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డెబ్బై లక్షల మందిలో ఎకరం లోపు ఉన్నటువంటి రైతులు దాదాపుగా ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల మంది వీళ్ళే ఉంటారు.
అవును అవును ఈ రెండు ఎకరాల లోపు రెండు ఎకరాల లోపు ఎకరం ఉన్నటువంటి రైతులు ఎక్కువ ఉంటారు కదా అన్న మన దగ్గర.
కాబట్టి ఎక్కువ ఎక్కువ ఉంటారు. అయితే ముందుగా ఇప్పుడు ఈ పది రోజులు అంటే ఆ ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఫిబ్రవరి పదో తేదీ వరకు మొదటి విడతలో ఆ ఒక ఎకరం లోపు ఉన్నటువంటి గుంట భూమి నుంచి పది ఎకరా ఒక ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకి వాళ్ళ అకౌంట్ లో డబ్బులు జమ అవుతాయి. దాని తర్వాత రెండో విషయానికి వచ్చినట్టు రెండో విడతకు వచ్చినట్టు అయితే ఉంటే ఆ పదో తారీఖు నుంచి ఉన్నటువంటి మిగతా ఫిబ్రవరి చివరి వారం కల్లా చివరి వారం కల్లా రెండో విడత ఫినిష్ చేసి మార్చి ముప్పై ఒకటి వరకు పూర్తిగా అన్ని సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు డెబ్బై లక్షల మందికి టార్గెట్ రీచ్ రీచ్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ముందడుగు వేస్తా ఉంది.
ఎస్ అవును
దీంట్లో నాలుగు విడతలుగా వీటన్నిటి కూడా విభజించినట్టుగా తెలుస్తా ఉంది. అంటే ఒక గుంట నుంచి ఒక ఎకరం వరకు ఒక విడత, ఆ ఒక ఎకరం పైన నుంచి రెండు ఎకరాల వరకు రెండో విడత, రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాల వరకు మూడో విడత, ఐదు ఎకరాల పైన నుంచి మిగతా పైకి ఉన్నటువంటి వాళ్ళకి నాలుగు విడతలుగా పూర్తిగా నాలుగు విడతలని మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు ఆ డబ్బులు రిలీజ్ చేయాలన్నటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయబోతా ఉంది.
yes
Tirupati.
right, thank you so much అన్న. సో ఇది అనిల్ అన్నకు సంబంధించినటువంటి అంశం. సో అనిల్ అన్న కూడా మార్నింగ్ న్యూస్ లో అద్భుతంగా ఒక కథనం అందించేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. అయితే అనిల్ అన్న వర్షంలో ఐదు అంటే నాలుగు విడతలు పది ఎకరాల లోపు ఐదు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకి. సో మన వర్షంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి అంశం దాదాపు ఎనిమిది విడతలుగా దాంట్లో రెండు ఎకరాల లోపు, ఏడు ఎకరాల లోపు, పది ఎకరాల లోపు పెద్ద ఎత్తున, ఎందుకంటే కొంతమంది యాభై అరవై ఎకరాలు పంట పండించేటటువంటి రైతులు కూడా ఉంటారు. ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట ఏంది, కట్ ఆఫ్స్ ఏం లేవు, ఎవరెవరు సాగు చేసేటటువంటి భూములు ఉన్నాయో వాళ్ళందరికీ మేము రైతు భరోసా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినటువంటి మాట. కాబట్టి వాళ్ళందరికీ ఇస్తామనేటటువంటి ఒక అంశాన్ని ప్రభుత్వం తీసుకుపోయేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నది. కాబట్టి సో దాదాపు ఎనిమిది విడతలుగా అట్లా రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సో ఈ అంశాన్ని ముందుకు తీసుకుపోయేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నది. ఇక ఒకసారి మనం ఈ అంశం డిస్కస్ చేద్దాం. దాదాపు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు భరోసా ఎంత, ఒకటి పాయింట్ యాభై ఐదు లక్షల ఎకరాలకు వీళ్ళు రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది. అంటే దాదాపు ఇంత కోటి యాభై ఐదు లక్షల ఎకరాలకు రైతు బంధు ఇచ్చింది గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం. అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా, దాదాపు సాగు చేసేటటువంటి భూములు ఎన్ని ఉన్నాయట తెలంగాణ రాష్ట్రంలో అంటే వీళ్ళేమో ఒకటి పాయింట్ యాభై ఐదు లక్షల ఎకరాలకు రైతు బంధు ఇస్తారు బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతమంది రైతులకు ఇస్తారట తెలుసా? ఇగో ఎంతమంది, ఒకటి ఏంది కోటి నలభై తొమ్మిది లక్షల తొంభై వేల మూడు వందల నలభై నాలుగు ఎకరాలకు ఇస్తారట. అంటే వీళ్ళు ఎన్ని ఎకరాలు కట్ చేసిరు ఇప్పటిదాకా అంటే కేవలం ఎన్ని ఎకరాలు వీళ్ళు కట్ చేసింది? పనికిరానటువంటి భూమి, సాగు యోగ్యం కోసం పనిచేయనటువంటి భూమి, గుట్టలు పుట్టలు రాళ్ళు పెట్రోల్ బంకులు ఫంక్షన్ హాల్ ఎన్ని ఉన్నాయట ఈ తెలంగాణ రాష్ట్రంలో అంటే, అంటే పనిచేయనటువంటి భూమి, సాగు యోగ్యానికి పనికిరానటువంటి భూమి ఎన్ని ఉన్నాయట అంటే కేవలం టూ పర్సెంట్, నాకు తెలిసి టూ పర్సెంట్ కూడా కాదు, one point forty four percent మాత్రమే. ఈ one point forty four percent కోసం పెద్ద తతంగం, గ్రామ సభలు అని చెప్పి, పనికిరాని భూమి అని చెప్పి, అధికారాన్ని పంపించి నువ్వేం పండిస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు, ఈ డ్రామా అవసరమా? మీరు కట్ చేసింది కేవలం ఎంత కట్ చేసింది వీళ్ళు ఎరికేనా? ఇగో ఏది ఆ ఇదెంత రెండు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల ఇరవై ఏడు కేవలం ఇక గింతే వీళ్ళు కట్ చేసింది. రెండు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల ఇరవై ఏడు ఎకరాలు మాత్రమే కట్ చేసింది. ఈ రెండు లక్షల ఎకరాల కోసం పెద్ద తతంగం, పెద్ద డ్రామా, పెద్ద కథ. ఇప్పుడు ఎంత ఇస్తున్నారు, ఎన్ని ఎంత ఇస్తున్నారో తెలుసా వీళ్ళు? ఒక ఒక ఏది ఒక కోటి నలభై తొమ్మిది లక్షల తొంభై వేల మూడు వందల నలభై నాలుగు ఎకరాలకు రైతు బంధు ఇస్తున్నట్టు ఇప్పుడు వీళ్ళు. ఇప్పటిదాకా వీళ్ళు ఇచ్చినంత కేవలం తొమ్మిది లక్షల ఎకరాలకు మాత్రమే. అంటే దాదాపు ఒక ఫైవ్ పర్సెంట్ కూడా సరిగ్గా వీళ్ళు కంప్లీట్ చేయలే. ఇంకా ఇంతమంది రైతులకు ఇవ్వాలి. ఇంతమంది రైతులకు ఒక కోటి తొమ్మిది నలభై తొమ్మిది లక్షల మంది రైతులు అంటే సుమారు తొమ్మిది లక్షలు తీసేస్తే దగ్గర దగ్గర వీళ్ళు ఒక కోటి నలభై లక్షల మంది రైతులకు ఇవ్వాలి. ఇంతమంది రైతులకు ఇచ్చుడు బోని ఇంకా వీళ్ళు డ్రామా, ఇంకా మేము ఇస్తాం, తర్వాత ఇస్తాం, రేపు ఇస్తాం, మాపిస్తాం, ఇప్పటిదాకా ఇంకా చెప్తూనే ఉన్నారు. ఈ ఆఖరికి ఏం చెప్తున్నారు? లేదు లేదు రైతు బంధు అందరు అకౌంట్లో వేస్తాము, రెండు ఎకరాల రెండు ఎకరాల లోపు ఫస్ట్ మేము ఇప్పుడు రేపన్నా ఎల్లుండని ఇస్తాం, ఐదే ఐదో తారీఖు లోపు ఫస్ట్ రెండు ఎకరాల లోపు ఇస్తారట, తర్వాత పదో తారీఖు లోపు ఇంకో ఐదు ఎకరాల లోపు ఇస్తారట. ఈ విధంగా ముందుకు పోదామనే ఆలోచనలో ఉన్నారు. ఫస్ట్ ఎకరం, తర్వాత ఇరవై గుంటలు, వీళ్ళకేమో అందరికి ఒకటేసారి రేపు ఎల్లుండి అట్లా పడుతుందట. తర్వాత ఐదో తారీఖు లేదా పదో తారీఖు లోపేమో రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు ఇస్తారట. సో ఎట్లనో అట్లా మొత్తానికి రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఐదో తారీఖు లోపు రైతు బంధు రైతుల ఖాతాలలో జమ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉంది అనేది వినబడుతున్న చర్చ. మరి ఇప్పుడు కూడా మరి పడుతుందో లేకపోతే గతంలో ఇరవై ఆరో తారీఖు అని చెప్పినట్టు డ్రామా ఏమైనా ప్లే చేస్తారో లేకపోతే జనాలను పిచ్చోళ్ళని చేయడానికి ఏమైనా డ్రామా చేస్తారో అర్థమైతలేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం తీసుకుపోయేటటువంటి నిర్ణయం అయితే ఇదట, మేము మొత్తానికి రైతు బంధు ఇస్తాం, ఐదో తారీఖు లోపు లేదా పదో తారీఖు లోపు మేము ఖచ్చితంగా రెండు ఎకరాల లోపు ఐదు ఎకరాల లోపు రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తాం, అందరికి ఇస్తాం. ఎవరెవరు రైతులు ఉంటారో దాదాపు రెండు ఎకరాల లోపు, ఎకరం లోపు ఉన్నటువంటి రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు పదిహేను లక్షల మంది ఉంటారు, పదిహేను అంటారు ముప్పై లక్షల మంది ఉంటారు. రెండు ఎకరాల లోపు వాళ్ళు దాదాపు పదిహేను లక్షలు ఉంటారు, ఎకరం లోపు ఉన్నటువంటి వాళ్ళు ఒక పదిహేను లక్షలు ఉంటారు. మొత్తం కలిపితే ఒక ముప్పై నుండి ముప్పై ఐదు లక్షల మంది రైతులు ఉంటారు. వాళ్ళందరి ఖాతాలలో రైతు బంధు జమ చేయడానికి రెడీగా ఉన్నారట. అది కూడా రెండు ఎకరాల నుండి ఐదు ఎకరాల లోపు మాత్రమే.
ఫస్ట్ ఇది సెకండ్ విడత, థర్డ్ విడత అన్నట్టు. ఫస్ట్ విడత ఏమో ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు ఇచ్చిర్రు. సెకండ్ విడత రెండు ఎకరాల లోపు, మూడో విడత ఐదు ఎకరాల లోపు, నాలుగో విడత పది ఎకరాల లోపు, ఇంకో విడత ఏంది ఆ పదిహేను ఎకరాల లోపు, ఇంకో విడత ఇరవై ఎకరాల లోపు, ఇరవై ఐదు ఎకరాల లోపు, తర్వాత అన్లిమిట్ ముప్పై ఒకటో తారీఖు దాకా ఎంతమంది పంట పండించే రైతులు ఉంటే వాళ్ళందరూ అకౌంట్లో వేద్దామనేటటువంటి రైతులు అంటే ఆలోచనలో ఉన్నారు. ఇంత దాదాపు ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారో తెలుసా? అయ్యే ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టడానికి అడిగురు. ఎంత? ఒక కోటి నలభై తొమ్మిది లక్షల తొంభై వేల ముప్పై మూడు వందల నలభై నాలుగు ఎకరాలకు ఎనిమిది ఆ ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నారు. దాదాపు వీళ్ళు సర్వే చేసినటువంటి ముప్పై రెండు జిల్లాలలో పదివేల తొమ్మిది వందల డెబ్బై ఆరు రెవెన్యూకు సంబంధించినటువంటి గ్రామాలు, అంటే పంట పండించేటటువంటి గ్రామాలలో సర్వే చేస్తే కేవలం రెండు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల ఇరవై ఏడు ఎకరాలు మాత్రమే కట్ చేసిర్రు. మిగతా అన్ని గట్లనే ఉన్నాయి. అంటే కేసీఆర్ ఏ గుట్టకు పుట్టకి ఇచ్చిందో వీళ్ళు కూడా గట్లనే ఇస్తారు. మల్లారెడ్డి గదే ఆరు వందల ఎకరాలకు ఇప్పుడు కూడా రైతు బంధు పడుతుంది. దాంట్లో ఏం కట్ ఆఫ్స్ లేదంటే లెక్క కదా. ఆరు వందల ఎకరాలకు మల్లారెడ్డికి రైతు బంధు వస్తుంది అన్నట్టే, ఆయనకే కోట్ల రూపాయలు పోతాయి అన్నట్టే. ఈ ఈ తరీకాన చూస్తే గిట్టే కనబడుతున్నది, దీనిలో ఏం పెద్ద కట్ ఆఫ్స్ కనబడతలేవు. మన కొంప ముంచేటట్టే కనబడుతున్నాడు. మళ్ళా మళ్ళా ఉన్నోనికి ఉన్నోనికే పడతాయి పైసలు. ఎవరో కేసీఆర్ మూడు వందల ఎకరాలకు పడుతుంది, కేటీఆర్ రెండు వందల ఎకరాలకు, తర్వాత జీవన్ రెడ్డికి వంద ఎకరాలకు, వీళ్ళ ఎవ్వరికి పైసలు పడాలో వాళ్ళందరికీ పడతాయి అన్నట్టు. మళ్ళీ పొలిటీషియన్స్ కి కట్ ఆఫ్ అని వీళ్ళే చెప్పిర్రా, ఇప్పుడు మళ్ళీ కట్ ఆఫ్ ముచ్చట మాట్లాడతలేరు. IT employees cut off అని వీళ్ళే చెప్పారు, కట్ ఆఫ్ ముచ్చట లేదట, కట్ ఆఫ్స్ అనేటటువంటి కార్యక్రమమే లేదని చెప్తున్నారు. మళ్ళా ఏం మాట్లాడుతారో వీళ్ళకు క్లారిటీ, రేవంత్ రెడ్డికో క్లారిటీ లేదు, ప్రభుత్వానికో క్లారిటీ లేదు, తుమ్మల నాగేశ్వరరావు సారు వ్యవసాయ శాఖ మంత్రికో క్లారిటీ లేదు. మొత్తం క్లారిటీ లేనటువంటి మనుషులు తయారయ్యారు మన తన. సో చూద్దాం ఏం జరగబోతుందో. దాదాపు రెండు ఎకరాల లోపు ఐదో తారీఖు దాకా లేకపోతే పదో తారీఖు దాకా మేము ఐదు ఎకరాలు కంప్లీట్ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. మరి వీళ్ళ మాటను నమ్మొచ్చా ఏదో అనేది మనం పదో తారీఖు లోపు చూడాలి, వీళ్ళ క్లారిటీ వీళ్ళ కథ ఎట్లుంటుందో. ఒకవేళ వీళ్ళకి ఇప్పుడు కూడా అట్నే డై కొట్టుకుంటా ఇప్పుడు కూడా మనల్ని నమ్మకం మొరగొట్టుకుంటూనే ఉంటే ఖచ్చితంగా రాబోతున్నటువంటి రోజులలో కాంగ్రెస్కి వంద శాతం బుద్ధి చెప్తారు జనం. చూద్దాం ఏం జరగబోతుందో.